Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మను అష్టమి పంచమి తిథుల్లో, అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, అలాగే మంగళవారం శుక్రవారం రోజులో విశేషంగా పూజలు చేస్తూ ఉంటాము. ఇక ఈరోజు వీడియోలో ఎన్ని పూజలు పరిహారాలు చేసినా మా సమస్యలు అనేవి తీరడం లేదని బాధపడుతూ ఉంటారు. మా కష్టాలు తీరడం లేదు, మా సమస్యలు తీరడం లేదు, వారాహి అమ్మ ఎందరినో కరుణిస్తారు, మమ్మల్ని ఎందుకు కరుణించడం లేదని చాలా బాధపడుతూ ఉంటారండి. అలాంటి వారు చేయవలసిన ఒక చిన్న పరిహారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్ని పరిహారాలు చేసినా మా కష్టాలు తీరడం లేదక్క, వారాహి అమ్మ అనుగ్రహం మా మీద ఉండడం లేదని చాలామంది బాధపడుతూ కామెంట్ చేస్తున్నారండి. అమ్మవారి అనుగ్రహం ఉండబట్టే మనం అందరం అమ్మ నామాన్ని స్మరిస్తూ ఉన్నాము, అమ్మకు పూజ చేస్తున్నామండి. అమ్మ దయ ఉండబట్టే మనమందరం కూడా ఇలా ఉన్నాము. కాకపోతే ఆ సమస్యలు తీరడానికి కొంచెం సమయం పట్టవచ్చు, కానీ సమస్యలు మాత్రం ఖచ్చితంగా తీరిపోతాయి. అమ్మ మీద నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా నెరవేరుస్తుంది ఆ తల్లి. వారాహి అమ్మను నమ్ముకున్న భక్తులను అమ్మ ఎల్లవేళలా కాపాడుతూ ఉంటారు. సాధారణంగా మనం వారాహి అమ్మవారికి సాయంత్రం ఆరు గంటల తర్వాత మనం పూజ చేసుకోవాలండి. దీపారాధన చేసుకుని అమ్మకు ఇష్టమైన ఎర్రటి పుష్పాలతో అందంగా అలంకరించుకొని అమ్మకు ఇష్టమైన నైవేద్యం దానిమ్మ గింజలు కానివ్వండి, చిలగడ దుంపలు కానివ్వండి, లేకపోతే బెల్లంతో తయారు చేసిన పానకాన్ని కానివ్వండి, లడ్డూలు కానివ్వండి నైవేద్యంగా పెట్టవచ్చు. అమ్మకి ఇష్టమైన సుగంధభరితమైన ధూపాన్ని వేయవచ్చు. ఇలా చేయడం వలన అమ్మ ఎప్పుడూ మీ ఇంట్లోనే ఉంటారు. మా ఇంట్లో వారాహి అమ్మవారి ఫోటో లేదు అన్నవారు మీరు నిత్యం దీపారాధన చేసే దీపాన్ని వారాహి అమ్మగా భావించండి. నేను దీనిలో ఆవాహనం చేస్తున్నానమ్మా, మా ఇంట్లోకి రా అమ్మ అని అమ్మకు ఆహ్వానం పలకండి ఫ్రెండ్స్. అమ్మ మీ దగ్గరకు వచ్చి మీకు రక్షణగా ఉంటారు. మీ చుట్టూ రక్షణ వలయాన్ని ఏర్పరుస్తారు. మీకు ఎటువంటి సమస్య వచ్చినా అమ్మవారు మిమ్మల్ని కాపాడతారండి. సమస్యలు అనేవి విపరీతంగా ఉండి ఆ సమస్యల నుండి బయటపడడం లేదు అంటే, మా కోరికలు తీరడం లేదు అనేవారు మంగళవారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఈ బీజ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రాసుకోండి. బ్రహ్మ ముహూర్తంలో రాయవచ్చండి, లేకపోతే సాయంత్రం ఆరు గంటల తర్వాత అయినా రాసుకోవచ్చు. ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చొని పూజ గదిలో కూర్చొని రాసుకోవచ్చు, లేకపోతే మీ హాల్లోనైనా ప్రశాంతంగా కూర్చోవాలండి. మాకు ఇక ఏ పని లేదు అనుకున్నప్పుడు రాసుకోవాలి. బ్రహ్మ ముహూర్త సమయంలో అయితే అందరూ పడుకుంటారు కాబట్టి ప్రశాంతంగా రాయడానికి వీలవుతుంది. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో రాయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. లేకపోతే సాయంత్రం అయినా రాయొచ్చండి. కేవలం రెడ్ కలర్ పెన్తోనే రాయాలండి. ఇంతకీ ఆ మంత్రం ఏమిటంటే ఓం ఐం హ్రీం శ్రీం, ఓం ఐం హ్రీం శ్రీం, ఓం ఐం హ్రీం శ్రీం అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రాయండి. ఒక బుక్ పెట్టుకొని నాకు ఈ సమస్య ఉందమ్మా, ఈ సమస్య నుంచి బయటపడాలి, నాకు ఈ కోరిక నెరవేరాలి అని మనసులో తలుచుకొని ఈ పవర్ఫుల్ బీజ మంత్రాన్ని పలుకుతూ నూట ఎనిమిది సార్లు రెడ్ కలర్ పెన్తో బుక్లో రాయండి ఫ్రెండ్స్. మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో కానివ్వండి, ఈ పరిహారం చేస్తే తప్పకుండా మీకు అమ్మవారు కరుణిస్తారండి. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి సమస్య అయినా పరిష్కరింపబడుతుంది, ఎలాంటి కోరికైనా నెరవేరుతుందండి. కానీ మీరు కోరుకునే కోరిక ధర్మబద్ధంగా ఉండాలి. అటువంటి కోరికలను అమ్మ తప్పకుండా నెరవేరుస్తారండి. అమ్మని నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. నమ్మకంతో చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని వారాహి అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.